Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
దర్శిలో మరో ఉన్నత విద్య మణిహారం IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ హామీ. టీడీపీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి విన్నపానికి లోకేష్ సానుకూలత. వివరాల్లోకి వెళ్తే, దర్శి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి, యువ నాయకులు కడియాల లలిత్ సాగర్ గురువారం IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ని తన క్యాంపు కార్యాలయంలో మర్యాదపూర్వకంగా కలుసుకున్నారు. ఈ సందర్భంగా దర్శి నియోజకవర్గంలోని అభివృద్ధి కార్యక్రమాలు, పార్టీ కార్యక్రమాలపై గొట్టిపాటి లక్ష్మి దంపతులు సుదీర్ఘంగా యువనేతతో చర్చించారు. నామినేట్ పదవుల భర్తీ ప్రక్రియ అంశాలపై ఆయనతో మాట్లాడారు. ఈ సందర్భంగా వెనుకబడిన దొనకొండ ప్రాంతంలో సోలార్ పార్కును ఏర్పాటు చేసేందుకు ప్రభుత్వం అసెంబ్లీలో ప్రకటించడం పట్ల గొట్టిపాటి లక్ష్మి దంపతులు లోకేష్కి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. దర్శి ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా కూటమి ప్రభుత్వాల అభివృద్ధి కార్యక్రమాలు మీరు అందిస్తున్న సహకారానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు వచ్చి పేర్కొన్నారు. ముఖ్యంగా దర్శిపట్నంలో కురిచేడు రోడ్లోని మోడల్ స్కూల్ పక్కన ఉన్న 6 ఎకరాల్లో ప్రతిపాదనలో ఉన్న డిగ్రీ కాలేజ్ స్కూల్ భవనాలు నిర్మాణానికి నిధులు మంజూరు చేయాలని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్కి కోరడం జరిగింది. ఈ మేరకు 17 కోట్ల అంచనాలు ప్రతిపాదనలు లోకేష్కి అందజేయడం జరిగింది అని లక్ష్మి వివరించారు. దీనిపై మంత్రి లోకేష్ సానుకూలంగా స్పందించినట్టు, త్వరలోనే డిగ్రీ భవనాలను నిర్మాణానికి నిధులు మంజూరు చేస్తానని హామీ ఇచ్చినట్టు తెలియజేశారు.